నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు దోసకాయ పచ్చడి అండి. చూడండి, పొగలు వస్తూ ఉన్నాయి ఇంకా వేడివేడిగా. మళ్ళీ వేయించాను కాబట్టి ఇలా కొంచెము వేడిగా పొగ వస్తూ ఉంది. ఇది చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. చేయడం కూడా ఈజీ, మంచిది. వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి దోసకాయ కూర కానీ పచ్చడి కానీ పప్పులోకి ఇలా బాగుంటుంది. ఒక హాఫ్ తీసుకున్నాను నేను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దీనిలో నూనె వేడైన తర్వాత పచ్చనిపప్పు ఒక స్పూను, మినప్పప్పు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూన్ అండి. ఇది కొంచెం బాగా వేయించుకోవాలి, కొంచెం మంచి రంగు వచ్చేంత వరకు. మళ్ళీ ఎండుమిర్చి ఒక 3 తీసుకున్నాను నేను. కారం ఎక్కువగా తినేవాళ్ళు 5-6 కాయలు కూడా తీసుకోవచ్చు. పచ్చిమిర్చి కన్నా ఎండుమిర్చి వేస్తే ఇలా పచ్చళ్ళకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది సన్నగా కట్ చేసుకున్నాను కాయలు, దోసకాయ ముక్కలు. ఇలా కాసేపు వేగాలండి. ఇలా వాటర్ కంటెంట్ ఉంటాయి కాబట్టి దోసకాయ, బీరకాయ, సొరకాయ ఇలాంటివి తింటే మనకి బాగుంటుంది, హెల్త్కి మంచిది. కొంచెం అలా మగ్గనిచ్చాలి. చపాతీలేకి చాలా బాగుంటుందండి ఇది. వెల్లుల్లి కొద్దిగా వేస్తున్నాను. అన్నంకి కూడా బాగుంటుంది, చేయడము ఈజీ. చింతపండు కొద్దిగా నానబెట్టినాను, దాన్ని వేస్తున్నాను. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం మిక్సీకి వేసినాను, కొంచెము పక్కన పెట్టుకున్నానండి. ఇది కొంచెము బాగా మెత్తగా రుబ్బుతాను ఫస్ట్ది. మళ్ళీ కొంచెము ఇదిగో చూడండి, కొంచెం కచ్చా పచ్చాగా మెదిగినట్టు ఉంటే బాగుంటుంది తినడానికి.
వాళ్ళు చూస్తారు. ఎంత రోజు వస్తూ ఉంటారు కదా.
ఇది టేస్ట్గా ఉంటుందండి ఇలా చేస్తే. మళ్ళీ పోపు పెట్టుకోవాలండి. మనం తినేటప్పుడు అది కొద్ది కొద్దిగా కాయ మనకి పంటి కింద నలుగుతూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ విధంగా కుడితే, మరీ మెత్తగా వేసుకుంటే అంత బాగుంటుందండి. మీరు అలానే ట్రై చేయండి. మళ్ళీ అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని కొంచెం పోపు పెట్టుకుంటున్నాము. మనకు కావాలంటే దీంట్లో ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, లేదన్నా స్కిప్ చేయొచ్చు.
దీన్ని మళ్ళీ కాసేపు వేయిస్తున్నానండి. ఇలా వేయిస్తే బాగా వస్తుంది టేస్ట్, కొంచెం కమ్మగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి.